అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి లేదా Vaikuntaekadasi ఎందుకు జరుపుకుంటాము, దాని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే Vaikuntaekadasi లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరము మకర సంక్రమణ వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠవాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనరుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులతో దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెప్తారు. ఇకపోతే రాక్షసులకి దేవతలకి మధ్య అమృతం కోసం యుద్ధం జరుగుతుంది కదా, అప్పుడు ముక్కోటి ఏకాదశి నాడే ఆలాహలము అమృతము రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ. జాగ్రత్తగా వినండి. ఉపవాసం అంటే గట్టిగా ఉపవాసం చేయనవసరం లేదండి. మనం ఉపవాసం ఉండి ఆకలైనా కూడా అలా ఉండిపోతే అది భగవంతుడు మెచ్చడు. ఎప్పుడైనా సరే మనకి ఆత్మారాముడని మనకు ఒక అతను ఉంటాడు. అది తృప్తి చెందితేనే మనం భగవత్ నామ స్మరణలో తృప్తి చెందుతాము. అలా కాకుండా ఏదో ఉపవాసం ఉండేసి ఆకలి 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 అని మనసు పీకటం ఇలాంటివి అస్సలు చెయ్యొద్దండి. పండు లేదా పాలు ఏదో ఒకటి తీసుకొని ఆ దేవుని నామస్మరణ చేస్తే చాలా మంచిది. ఇంకా జాగరణ విషయానికి వస్తే ఏదో ఒక సినిమా చూసో బయట తిరిగితేనే రాదండి. ఆ రోజంతా కూడా ఆ విష్ణు నామస్మరణ చేస్తేనే మనకు మోక్షం వస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే నామాన్ని జపిస్తూ ఆ జాగరణను చేస్తూ ఉండండి. అలానే అటు తర్వాత జపం, ధ్యానం అంటే ఇవేనండి నేను చెప్పినవి. విష్ణు పురాణం ప్రకారంగా Vaikuntaekadasi రోజు ఉత్తర ద్వారాలు ఎందుకు తెరుస్తారంటే, ఇద్దరు రాక్షసులు ఉండేవాళ్ళండి. మధు కైటంబులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు.
వాళ్ళు వేదాలను అపహరించటం వల్ల విష్ణుమూర్తి వాళ్ళను సంహరించి వేదాలను పునర్నిర్మిస్తాడు. వాళ్ళను సంహరించాక వాళ్ళు విష్ణుమూర్తి భక్తులే. వాళ్ళు అంటారు, ప్రభు మాకు నీ వైకుంఠంలో స్థలం కావాలి అంటే వాళ్ళకి ప్రత్యేకించి ఉత్తర ద్వారం గుండా వాళ్ళకి వైకుంఠ ప్రవేశం చేపిస్తారు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వచ్చి విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవాలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. కానీ పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుడు. అతను సంహరించిన రోజు Vaikuntaekadasi. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువు శరణు ఎడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరీకాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా విష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరం ఇచ్చాడు. Vaikuntaekadasi రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకూడదని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లేనండి. అది ఎక్కడ చెప్పారంటే విష్ణు పురాణంలో చెప్తారనమాట. మురా అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో మురా నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చిన జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తర్వాతి రోజు చేయటం వలన జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తకం దానం చేస్తారు. ఉత్తర ద్వారం గుండా వెళ్తే ప్రాప్తి కలగదండి. మన మనసు, బుద్ధి, చిత్తం అంతా మంచిగా ఉంటే మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.